ఒక 5000 ఉంటే చాలు, మీరు సింపుల్ గా శారీ బిజినెస్ స్టార్ట్ చేసి మంచి లాభాలను పొందొచ్చు. చార్మినార్ దగ్గర మదీనాలో ఉన్న శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ గురించి మీకు తెలుసా? నేను చెప్తా, ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది ఒక కొత్త ప్రపంచం. ఇక్కడ శారీలు హోల్సేల్ లో దొరుకుతాయి. ఐదు ఫ్లోర్లలో ఉంటుంది. ప్రతి ఫ్లోర్ లో కొన్ని లక్షల శారీలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ శారీలు కేవలం 140 రూపాయల నుంచి మాత్రమే స్టార్టింగ్ ప్రైస్. ఇక్కడ కొన్ని వేల రకాల చీరలు దొరుకుతాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఈ జనాలను చూస్తుంటేనే మీకు అర్థమైపోవచ్చు ఇక్కడ రేట్లు ఎంత తక్కువ ఉన్నాయో. ఇక్కడ పట్టు sarees, half sarees, bridal and fancy designer sarees, handloom and furnishing, synthetic night wear, lehengas, kurtis and dress materials, ఇంకా ఇలా చాలా ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీకు శారీల షాప్ ఉన్నా, లేదా కొత్తగా శారీల షాప్ పెట్టుకోవాలనుకున్నా, లేదా ఇంట్లో ఉండే శారీలు అమ్మాలనుకుంటున్నా, మీరు ఇక్కడికి రండి, కొనుక్కోండి, మంచి లాభాలు వస్తాయి. ఇక్కడ ఒకే కలర్ లో ఒకే డిజైన్ లో శారీస్ కావాలన్నా కొన్ని వేల శారీస్ ఉంటాయి. మీ ఇంట్లో ఫంక్షన్స్, పెళ్లిల కోసం మీ చుట్టాలకు రిటర్న్ గిఫ్ట్ గా శారీలు ఇద్దామనుకుంటున్నా కూడా మీరు ఇక్కడికి రావచ్చు. ఈ దసరా సందర్భంగా డైలీ కొన్ని లక్షల స్టాక్ వస్తూనే ఉంది. లక్షల్లో స్టాక్ సేల్ అవుతూనే ఉంది. ఇక్కడ మినిమం 5000 బిల్ చేయాలి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ ప్రపంచంలో ఎక్కడికైనా సరే వాళ్ళే కొరియర్ లో మీ ఇంటికి పంపిస్తారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మదీనాలో high court gate number 6 opposite లో ఉంటుంది. మరిన్ని వివరాలకు వాళ్ళ నంబర్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. మీ గ్యాంగ్ లో ఎవరైనా బిజినెస్ చేస్తున్నారా లేదా బిజినెస్ చేద్దామని చూస్తున్నారా, వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.